Hi hello నమస్తే. ఈరోజు మదర్స్ డే కదా, అందుకే నేను మమ్మీ కోసం ఏమేమి చేస్తున్నా ఈరోజు లైక్ గిఫ్ట్ చేసిన అండ్ కేక్ కూడా చేస్తాము. అందుకని చెప్పేసి ఈరోజు మదర్స్ డే కాబట్టి మమ్మీ బదులు నేను వీడియో షూట్ చేస్తున్నా. దానికి ముందు ఫస్ట్ మనం మమ్మీకి విష్ చేద్దాం. అండ్ మీరు మీ మమ్మీలకు విష్ చేసిర్రా? మేము వచ్చినాం కాబట్టి మా అత్త వాళ్ళు కూడా వచ్చిర్రు. అందుకే నాకు ఇద్దరు కజిన్స్ అండ్ మేము అందరం కలిసి మమ్మీ అత్త వాళ్ళకి అండ్ మా మమ్మీకి ఏమంటారు మదర్స్ డే సెలబ్రేషన్ చేద్దాం అనేసి అనుకున్నాము. అందుకే మేము ముగ్గురం కలిసి ఒక కేక్ తెస్తున్నాం. రండి మమ్మీకి విష్ చేద్దాం. మామీ ఏం చేస్తున్నావు?
Chicken pakoda, pakoda,
Happy Mother's Day.
chicken pakoda.
Happy Mother's Day.
Thank you. ఈరోజు ఎన్నిసార్లు చెప్పినావే? టెన్ టైమ్స్ చెప్పినావు పొద్దు నుంచి ఇప్పటి వరకు. మదర్స్ డే అయినా, ఫాదర్స్ డే అయినా, ఉమెన్స్ డే అయినా, బర్త్డే అయినా, ఏ డే అయినా ఇది మాత్రం తప్పదు.
తాగేమంటే నమ్ముతున్నాడు అది.
అగో మీ అత్తని చూపి,
Mummy chicken, mummy
Chicken pakoda.
chicken pakoda, chicken pakoda.
ఇందులో చూపి.
పాపం అత్త ఈరోజు అన్నీ మిస్ అయిపోయింది.
అంతేనా?
అత్త సండే నాన్ వెజ్ తినదు.
ఇలా సండే కాబట్టి అన్ని మన అన్నీ మిస్ అయిపోయినా. రేపు మా అత్త మిస్ అవుతుంది, మీరు మిస్ అవుతారు.
రేపు చెయ్యంగా మేము, ఈరోజే. రేపు లేదు ఇంకా ఆఫర్, ఈరోజే.
ఈరోజు మమ్మీకి తెలియదు అనమాట నేను సర్ప్రైజ్, మేమందరం సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నామని చెప్పేసి. మా ఇంట్లో ఇద్దరు అత్తలు ఉన్నారనమాట. లైక్ మా డాడీ, మా డాడీ వాళ్ళ టూ సిస్టర్స్. అందరూ మన చుట్టాలు కజిన్స్ అందరు ఉన్నారు కాబట్టి, అది కూడా మదర్స్ డే రోజు ఉన్నారు కాబట్టి ఇంకా ఏమైనా స్పెషల్ ప్లాన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాం. దానికోసం నేనైతే మా మమ్మీ కోసము చాలా గిఫ్ట్స్ చేద్దామని అనుకున్నాను, బట్ కుదరలేదు. అందుకని చెప్పేసి ఒక గిఫ్ట్ రెడీ చేస్తాను. అది వచ్చేసి ఇదన్నమాట. మినిమం దీనికి ఒక థర్టీ థర్టీ ఫైవ్ పేపర్స్ పడినాయి పడ్డాయి. బట్ అయినా ఇది ఏమంటారు కంప్లీట్ అవ్వలేదా. వచ్చేసి నేను టిష్యూ పేపర్తో చేసిన, ఇది చాలా బాగా వచ్చింది. Happy Mother's Day, happy Mother's Day Mother's Day to all the mothers.
ఎలాగూ సండే that mothers day కాబట్టి సో ఇంకా ఇంట్లో వాళ్ళందరి కోసం ఏదైనా ఒక స్పెషల్ చేద్దామని అనుకొని ఇక్కడైతే నేను చికెన్ బిర్యానీ చేసేస్తున్నాను. ఆల్రెడీ నా ఛానల్లో చికెన్ బిర్యానీకి సంబంధించిన ఒక వ్లాగ్ అయితే ఉంది. సో దాంట్లో మేము కంప్లీట్ రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇక్కడైతే రెసిపీ గురించి ఏం మాట్లాడకుండా డైరెక్ట్ చికెన్ బిర్యానీ అయితే చేసేస్తున్నాం.
అందరికీ చికెన్ బిర్యానీ ఇష్టం కాబట్టి మేమందరం కలిసి మమ్మీని చికెన్ బిర్యానీ చేయమనేసి అయితే అడిగాము.
ఇప్పుడైతే స్పెషల్గా మనం Mother's Day, Father's Day, Women's Day అని సెలబ్రేట్ చేస్తున్నాం. కానీ మన చిన్నప్పుడు ఇవన్నీ డేస్ ఏం సెలబ్రేట్ చేయలే కదా. సో జనరేషన్తో పాటు మనం కూడా మారుతూ ఉండాలి. అండ్ ఇక్కడ మా బిర్యానీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వచ్చిందనమాట. సో బిర్యానీ తిన్నావు కదా, ఎలా అనిపించింది?
ఫుల్ యమ్మీగా ఉంది.
నచ్చిందా?
ఫుల్గా
మంచిగా ఎంజాయ్ చేశారు. సో మా ఇంట్లో అందరూ బిర్యానీ లవర్సే ఉన్నారనమాట. సో ఫైనల్గా ఇక్కడైతే ఆల్మోస్ట్ బిర్యానీ రెడీ అయిపోయింది. సో మంచిగా బిర్యానీ తినేసి తర్వాత పాయసం కూడా తిని ఫుల్గా రెస్ట్ తీసుకున్నాము. సో అందరం ఇలా ఒక్క దగ్గర ఉండి సెలబ్రేట్ చేసుకోవడం ఫుల్ హ్యాపీగా ఉంది. నీకేమనిపించింది?
నాకు కూడా ఫుల్ హ్యాపీగా ఉంది. అండ్ అన్నిటికంటే అయితే నాకు పాయసం ఎక్కువ నచ్చింది.
కజిన్స్ అందరితో సెలబ్రేట్ చేసుకోవడం ఇంకా హ్యాపీనా?
చాలా హ్యాపీగా ఉంది.
సో లక్కీలీ ఈసారి అయితే ఇలా కుదిరింది. ఎప్పుడు ఇంతవరకు అందరం ఇలా మదర్స్ డేకి ఒక్కసారి ఒక్క దగ్గర లేమన్నమాట. సో ఈసారి మాత్రం చాలా హ్యాపీగా ఉంది, మంచిగా అందరం సెలబ్రేట్ చేసుకున్నాం.
హాయ్ గాయ్స్, ముందు నేను ఒక గిఫ్ట్ చూపించాను కదా, అది కాకుండా ఇంకొక గిఫ్ట్ చేస్తున్నా. ఇంకా కంప్లీట్ కాలే, చేస్తున్నా, ఇంకా కంప్లీట్ చేస్తున్నా. మేము బయటకు వెళ్ళి కేక్ తీసుకొచ్చినామా, అది కొంచెం దూరం ఉంది కాబట్టి తమ్ముని తీసుకొని వెళ్ళలేదు. వచ్చినాక నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు, అసలు మీరు కేక్ ఎందుకు తెచ్చి నన్ను తీసుకొని పోతా అన్నారు కదా అని చెప్పి ఫుల్ ఏడుస్తుంది. అందుకే ఇంకా అక్క వాడిని బయటికి తీసుకొని పోయి ఒక దగ్గర ఒక షాప్ ఉంది, అక్కడ నుంచి చిప్స్ ప్యాకెట్స్ అవన్నీ కొనుక్కొని తెచ్చింది. ఇప్పుడు అది మమ్మీ వాళ్ళకి సర్ప్రైజ్ అని చెప్పినాను. అది ఏం సర్ప్రైజ్ అంతా అడిగిర్రు, బట్ నేనైతే ఏం రివీల్ చేయలేదు. వాళ్ళనైతే ఒక రూమ్లో లాక్ చేసి రెడీ కాండి, మంచిగా రెడీ కాండి అని చెప్పిన. రెడీ అవుతుర్రు.
ఫుల్ కేకా?
సైడ్
మెల్లగా మెల్లగా తిన్నాను.
ఎట్లుంది?
న్యాచురల్.
ఈమెవరు చెప్పు?
ఈమె మా పెద్దత్త, ఈమె మా మమ్మీ, ఈమె మా చిన్నత్త.
ఇంకా
ఇదిగో.
అయి చెప్పు.
హాయ్ హాయ్ మాకు చెప్పిన పేరు చెప్పినప్పుడు చెప్తాం హాయ్ అని.
ఏమంటారు? కాదు, ఇక్కడ ఇద్దరు వదినల ముద్దుల మరదలు అన్నమాట.
అందుకే మధ్యలో వస్తుంది.
కాదు, కేక్ కట్ చేపిస్తే సరిపోదు, మళ్ళీ గిఫ్ట్లు ఇవ్వాలి.
ఫోటోలు తీయనా?
Happy Mother's happy happy
Father's Day.
ఏయ్ క్లాప్స్ కొట్టిందిరా?
మేమే కొనుక్కుంటున్నాగా. మాకు మేమే సెలబ్రేట్ చేస్తున్నాం.
అందరు ఫోన్ చేతిలో ఫోన్లు ఉన్నాయి, ఎవరు కొడతారు ఇక?
రెడీ?
హ్మ్.
happy Mother's Day, happy Mother's Day,
Thank you.
Thank you నాన్న. ఏయ్, నువ్వు తినద్దు ఫస్ట్.
happy Mother's Day,
ఆగు, నేను
ఆ! తీసా తీసా ఫోటోలు తీస్తా.
వాడు వాడు తినేస్తున్నాడు.
happy Mother's Day.
Thank you thank you.
కాదు, ఇప్పుడు కట్ చేపించినట్టు కాదు, ఎవరి మదర్కి వాళ్ళు గిఫ్ట్లు ఇవ్వాలి.
Daddy
రండి పిల్లలు.
రండి పిల్లలు, నేను తినిపిస్తాను.
తినిపిరా?
Happy mother's day.
అబ్బా చాలా చాలా గ్రేట్ మమ్మీ, నాకు చాలా నచ్చింది అది. Happy mother's day.
Thank you. వాళ్ళ బదులు మేము మేమే తినిపించుకుంటున్నాము.
తినిపించాలి మరి మీరు.
నేను వస్తానా గిఫ్ట్ ఇవ్వడానికి
కట్ చేయరు,
హ్యాపీ మదర్స్ డే.
వస్తానా?
ముందు కట్ చేయని.
ఫస్ట్ మీరు మీరు తినిపించుకోండి పర్లేదు.
తినిపించుకున్నాం అందుకే.
ఓకే. ఓకే.
దాని చెప్పు, నేను వస్తాను ఇప్పుడు.
ఆ!
ఈడ కూడా నువ్వే.
కాదు, అక్క మీద ప్రేమతో అక్క స్వీట్ గా అని
Sweet పెట్టింది.
స్వీట్‌గా పెట్టి పెట్టింది. నువ్వు ఈరోజు ఏం పెట్టినా
పెట్టింది.
అరే ఇది పెట్టదు అక్క, పెట్టి దీన్ని కట్ చేసుకుని తర్వాత తింటుంది మనకి.
తీసుకోవాలి.
Thank you అక్క.
పాపం అత్తని ఎందుకు డిసప్పాయింట్ చేసిన, అత్త కూడా
ఏ పెడతలేవే, మీరు
పెడతానే.
ఆర్డర్లో ఆర్డర్లో పెడుతుంది అత్త.
పెడుతుర్రు అసలు?
ఎంత బాగా చేసిండు రిషి.
దా.
కానీ రిషి కాడ మస్తు టాలెంట్ ఉన్నాయి అసలు.
ఎవరికి అది?
ఒక్కొక్క నిమిషం.
మరి మాకే, మాకు మాకే
కాదు, నీకు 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 నీ కూతురు
మీకు
యష్నా
ఇస్తుంది, నీకు నీ.
తెలుసు తెలుసు.
Thank you Rishi, thank you,
Happy Mother's Day.
thank you. Open చేయొచ్చు, ఇది ఏముందో ఇదే ఓపెన్ చేయొచ్చా?
ఇది కాదు, ఇది దీని ఎట్లుందో చెప్పలేదు నాకు.
ఇది సూపర్ ఉంది.
టాలెంట్ పర్సన్ రిషి.
ఆగా
ఇది ఒకసారి చూపిరా రిషి, హ్యాండ్ మేడ్.
నాకు నాకు
సరే తీ.
Thanks.
ఏ అదేంది?
వద్దే ప్లీజ్ రా.
వద్దే,
కాదు, ఒక్కసారి మేము గర్ల్స్ గర్ల్స్ ఈ పనిలో ఉంటే ఆయన ఏం చేస్తుండ ఒక్కసారి అంటే చూపి.
ఆయన పని ఆయన చేస్తూనే ఉండేది.
ఆయన ఎంత బిజీలు అంటే.
ఈయన బిజీ.
అరే మీ మమ్మీకి కేక్ పెట్టవారా?
ఆయన ఎప్పుడు అసలు ఇప్పుడు ఇప్పుడైతే నా చేతిలో ఎవరు రాదు.
ఇప్పుడైతే నన్ను ఎవరు పట్టించుకోరు, నా పని నేను చేసుకోవచ్చు అని ఆడు చేసుకుంటా. Happy mothers day.
నా గిఫ్ట్ ఎడికి పోయింది?
తేనా నన్ను గిఫ్ట్?
ఎడుకోపోయింది.
ఓ చాక్లెట్.
నా గిఫ్ట్
ఇది కలర్ పేపర్స్తో చేసింది
Thank you.
flower.
గిచ్చితురా.
Happy Mother's Day. Thank you Rishi. Next అమ్మ, నెక్స్ట్ లైన్లో రండి. మీ మమ్మీల కేక్ గిఫ్ట్ తెచ్చిరో.
అమ్మ Excuse me, take a photo.
చెప్పు.
అమ్మో
ఒక్క నిమిషం. ఈమె చిచి కాదు, ఈమె వీళ్ళ కూతురు.
ఈమె
అవును కరెక్ట్ చెప్పిన, ఈమె వీళ్ళ కూతురు.
కరెక్ట్గా చెప్పింది.
అట్లనా? నా కూతురు ఈమె.
నేను ఈమె కూతురు.
తర్వాత వీళ్ళ కూతురు నెక్స్ట్ వస్తుంది. Come.
Come happy Mother's Day అత్తయ్య.
Thank you రా.
నీకేం పెట్టాలి పెద్దమ్మ?
ఏదో ఒకటి పెట్టు,
ఈ క్రీమ్ పెట్టు, ఈ క్రీమ్ పెట్టు.
చూడు
కొంచెం పెట్టినా.
ఎంత అలర్ట్గా ఉందో.
Thank you Maitri.
మంచి పెట్టు.
గర్ల్స్ సైన్యం ఎక్కువ ఉంది మా ఇంట్లో.
హలో
ఈమె పెద్ద ఆడపడుచు పెద్ద కోడలు, చిన్న ఆడపడుచు చిన్న కోడలు. నా కూతురు వీడియో తీస్తుంది. మా వాడు బిజీ,
నా కొడుకు
ఆడు బిజీగా ఉన్నాడు.
మా వాడు బిజీగా ఉన్నాడు.
ఫోన్లో బిజీగా ఉన్నాడు.
రిషి ఒకసారి
మీ గర్ల్స్ గర్ల్స్ ఏమన్నా చేసుకోరు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి అన్నట్టు వాడు వాడు లోకంలో ఉన్నాడు అనమాట.
లే,
అది సంగతి.
రిషి కూడా వస్తే కంప్లీట్ అవుతుంది.
ఇప్పుడు
రిషి వస్తే బాగుంటుంది.
ఆగాలి.
మదర్స్ డే రోజు మంచి మేము కేక్ కట్ చేపిస్తాం. మీరు ఎప్పుడు నైటీలు ఉండకుండా కొంచెం రెడీగా అండి అని చెప్తే మళ్ళీ డైలీ శారీస్ వేసుకొని వచ్చి
ఇక్కడ మ్యాట్ దొరుకుతలేదు మనకి, ఏం మాట్లాడాలి
ఏదో ఒకటి మాట్లాడు. మీరు ఇద్దరు ఏం మాట్లాడుకుంటారు రోజు?
అసలు? నాకు ఏది వస్తలేదు. ఇంతకుముందు బాగా మాట్లాడేది.
ఫోన్లో అయితే బాగా మాట్లాడుకున్నాం కానీ బయట ఏం మాట్లాడం?
అయితే ఫోన్ చేసి అంటారు చెరొక్క ఫోను.
మైత్రి
ఆహా,
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మదర్స్కి వాళ్ళ వాళ్ళ పిల్లలు ఒక క్లాపింగ్ వేయాలి.
అంటే కానీ మాట్లాడాలి.
ఎందుకో
ఇంకా క్లాపింగ్.
రోజు ఇంత కష్టపడి అంత ఇంటి పనులన్నీ చేసి
పాప చూసిన దానికి ఎంత ఉన్నదో క్లారిటీ. ఎంత బాగా హ్యాట్సాప్ రా, హ్యాట్సాప్.
ఒక్క నిమిషం, హ్యాట్సాప్ అంటాము.
అబ్బా,
అయితే రేపటి నుంచి రిషి ఇంటి పని చేస్తాడు.
అట్లా అంత అది ఉన్నప్పుడు రోజు మేము చెప్పిన మాట కూడా వినాలి.
తీసేయకపోతే
అబ్బో, ఈమె స్ట్రెంత్కు ఈమె ఆమెను లేపిందంట.
మైత్రి
కాదు, మీరిద్దరు ఎందుకు నవ్వుతురు చెప్పండి అమ్మా, ఎందుకు నవ్వుతురు చెప్పండి?
మా ఫోటోలు చూసి నవ్వుతున్నాం.
ఫోటోలు చూసి నవ్వుతుర్రా?
ఇంత ఇంత నవ్వు ఎప్పుడు రాలే నాకు.
అదే అంత నవ్వు కారణం ఏంది? జోక్ మాకు కూడా చెప్పొచ్చుగా.
ఫోటో.
ఏ కాదు, మీరు మీరు ఏం దొంగతనం చేసిర్రు చెప్పండి ఇప్పుడు.
ఏమైందా ఫోటో? కాదు, వీళ్ళిద్దరిని ఫోటో దిగమంటే చూడండి ఎట్లా కూర్చున్నారు, ఏదో ఇంట్రాగేషన్ పోతుంది, పారిపోతుంది.
వద్దు తల్లి.
Bye friends.
Video on చేయగానే బాయ్ బాయ్ అంటుంది చూడు. మంచి పట్టుకోరా.
ఏంది దాచుకున్నావు?
ఇంకో
ఏం తప్పు చేసినావు మైత్రి?
వీళ్ళని వ్లాగ్లో మాట్లాడమంటే ఇట్లనే ఉంటుంది. వీడియో స్టార్ట్ చేయగానే బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అంటారు.
కాదు
కాదు, ఈమె బాయ్ అని చెప్తుందా, పారిపోతుంది.
కాదు, మీరేమన్నారు?
వీడియో స్టార్ట్ చేయగానే బాయ్ బాయ్ అంటారు.
బాయ్ చెప్తాం అంటే బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అంటారు.
బాయ్ అంటే అట్లీస్ట్ ఒక ముక్క మాట్లాడినాక బాయ్ చెప్దామని, స్టార్ట్ చేయగానే బాయ్ చెప్పమనిలే నిన్ను.
నువ్వు మాట్లాడిగా.
సరే,
మాట్లాడండి, ఈరోజు ఏం చేసినారు చెప్పండి.
మమ్మీ నన్ను ఎక్స్ప్రెషన్ ఎంత లైక్ రియాక్షన్ ఎట్లా ఇస్తుందో అనుకున్నా, బట్ మంచిగా ఇచ్చింది.
Hi friends.
hello Bye అంట.
Bye.
అందరు నీరసం అయిపోయినారు.
ఇప్పుడే మదర్స్ డే పార్టీ అయిపోయింది.
కేక్ కట్ చేసినాం, తిన్నాం, ఫొటోస్ తీసుకున్నాం.
అండ్ మా అత్త అప్పుడే డ్రెస్ చేంజ్ కూడా తీసుకుంది.
అత్త ఆల్వేస్ బ్యాక్గ్రౌండ్ లో డిస్టర్బ్ చేస్తుంది.
అత్తను మాట్లాడకే.
ఈరోజు కాదు, ఇది కాదు.
నైట్ అందరం అనుకున్నాక తీసుకుందాం పని అది పెడతా.
పాప మా వదిన వెళ్ళిపోయింది.
వదిన
అమ్మా, ఇంత పెద్ద డైలాగ్ కొట్టింది.
ఎప్పటి నుంచి?
ఈమె కూడా మా వదినే.
వదినే.
వదిన.
వదినే కాదు, వదిన.
వదినా వదినా.
ఓ మేరా ప్యారా వదినా.
తెలంగాణ తెలంగాణలో మాట్లాడుతున్నాం.
వదినే, ఓ వదినా.
ఈమె మా వదిన. ఏమైనా మాట్లాడండి రా, ఎందుకు రా అట్లున్నారు?
ఓకే గాయ్, ఓకే గాయ్స్, ఈరోజుతో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం.
ఈరోజు వ్లాగ్ ఏం షూట్ చేసినామని చేసినావా?
చేసిన.
అది మొత్తం వీడియో.
సరేలే. ఈరోజు ఏం చేయలే, మంచిగా బిర్యానీ చేసుకున్నాం, తిన్నాం, పండుకున్నాం.
తిన్నాం,
పకోడీ కూడా చేసుకున్నాం.
సాయంత్రం సాయంత్రం కేక్
చికెన్ పకోడీ.
సాయంత్రం కేక్ కట్ చేసుకున్నాం.
కట్ చేసుకున్నామా, అయిపోయింది ఇంకా అంతే.
అంతే, మళ్ళీ బిర్యానీ తినేసి మళ్ళీ వండుకున్నాం.
సేమ్ సింకులో చెప్తారప్ప.
అంతే, బిర్యానీ టూ టైమ్స్. అందరు బిర్యానీ పిచ్చోళ్ళే కాబట్టి రెండు సార్లు అదే.
సరే సరే సరే.
సరే, ఓకే, టాటా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.
ఇవాళ బిర్యానీ సరే పోదు.
మమ్మీ ఎట్లా అంటే సరే వీడియో తీస్తున్నా, కోసేపు సౌండ్ చేస్తా.
అక్కడ పోయి ఇంట్లో.
చలో బాయ్ బాయ్ కరో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.
Watching. Bye bye.
Bye bye bye.
Bye.